55 సంవత్సరాల క్రితం కర్నూలు, నెల్లూరు, గుంటూరు జిల్లాల్లోని వెనుకబడిన ప్రాంతాలతో కలిపి స్వాతంత్ర సమరయోధులు టంగుటూరి ప్రకాశం పంతులు పేరు మీద జిల్లా ఆవిర్భావం జరిగిందని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి మేరుగ నాగార్జున అన్నారు. జిల్లా ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని వైసీపీ జిల్లా కార్యాలయంలో మంత్రి మేరుగ నాగార్జున టంగుటూరి ప్రకాశం పంతులు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ప్రకాశం పంతులు ఆశయాలకు అనుగుణంగా జిల్లాని అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందని మంత్రి అన్నారు. 4 సంవత్సరాల 9 నెలల కాలం నుండి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజా సంక్షేమ పాలన అందిస్తున్నారన్నారు. పేదల పాలిట పెన్నిది ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని మంత్రి మేరుగ నాగార్జున అన్నారు. దీన్ని ఓర్చుకోలేక టీడీపీ నాయకులు ఎల్లో మీడియా విషపు రాతలు రాస్తున్నాయన్నారు. 2,50,000 కోట్ల రూపాయలు ప్రజలకు సంక్షేమం రూపంలో అందించడం జరిగిందన్నారు. ఈ పరిపాలనలో ఒక్క రూపాయి అయినా అవినీతి చూపించగలరా అని సవాల్ విసిరారు. ప్రతిపక్షాలు ఎన్ని చేసినా మళ్లీ వచ్చేది మా ప్రభుత్వమే అని మంత్రి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు జంకే వెంకటరెడ్డి, రాష్ట్ర మాదిగ కార్పొరేషన్ చైర్మన్ కొమ్మూరి కనకారావు పాల్గొన్నారు.
సమరయోధుడు, మేధావి అయినటువంటి టంగుటూరి ప్రకాశం గారి యొక్క పేరుతో ప్రకాశం జిల్లా ఏర్పడిన నేపథ్యంలో ఈరోజు వారిని స్మరించుకుంటూ భావితరాల కోసం వారి ఆలోచనల ప్రకారం ఈ జిల్లా అభివృద్ధి చెందాలని, సర్వతోముఖాభివృద్ధి చెందాలని, ప్రతి ప్రాంతం అభివృద్ధి దశలోకి వెళ్లాలనే ఆలోచనతో ఏర్పడినటువంటి జిల్లా ఉజ్వలంగా ముందుకెళ్ళటానికి ఆస్కారం కలుగుతూ ఉంది. కాబట్టి జిల్లా ప్రజలందరూ మహనీయుని గుర్తుపెట్టుకుంటూ వారి యొక్క ఆలోచనల ప్రకారం రాబోయే రోజుల్లో ఇంకా ఈ జిల్లా అభివృద్ధి వెళ్ళటానికి, అభివృద్ధి చెందటానికి రాజకీయ నాయకులుగా, పొలిటికల్ పార్టీస్గా ప్రభుత్వాలు నడిపే అవకాశాలు ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి ఇన్వాల్వ్ అయ్యి ఈ జిల్లా ఇంకా ముందుకెళ్ళి అభివృద్ధిలో ముందుకెళ్ళాలని ఆకాంక్షిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ముందు ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉన్నాను.